ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. మీ మీ పే స్లిప్స్ నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా నిధి వెబ్సైట్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ I D, password, one time password enter చేసి మీ pay slips down pay slips download చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ మరియు మీ బంధువులకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే జనవరి రెండో తేదీన క్యాబినెట్ మీటింగ్ జరగనుంది. పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి శుభవార్త వినా రావాలని కోరుకుందాం. అలాగే సర్వీస్ పెన్షనర్స్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ జనవరి ఒకటో తేదీ నుంచి తప్పకుండా మీ లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి. జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు టైం ఉంటుంది. మర్చిపోకుండా సబ్మిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.